కామారెడ్డి జిల్లా పొతంగల్ మండల కేంద్రంలో సోమవారం రోజు హిందూ సంఘాల ఆధ్వర్యంలో ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన సందర్భంగా తిరంగ యాత్రను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాజకీయాలకు అతీతంగా మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన పలువురు నాయకులు, కార్యకర్తలు, యువకులు, మహిళలు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఈ క్రమంలో భారతదేశ త్రివిధ దళాలకు చెందిన సైనికుల సేవలను కీర్తిస్తూ కొనియాడారు. ఈ కార్యక్రమంలో మాజీ జవాన్ జంగం సంజీవ్ కుమార్ను నాయకులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మాజీ సైనికులు సంజీవ్ కుమార్ మరియు విద్యార్థిని మానస భారత ఖ్యాతిని మరియు యుద్ధం సమయంలో త్రివిధ దళాల పనితీరును కీర్తిస్తూ పలు అంశాలను ప్రస్తావించారు. యుద్ధంలో ఉగ్రవాదులను హతమారుస్తూ భారతదేశంలో ప్రతిఘటించిన తీరును చూసి ప్రపంచ దేశాలు వణికిపోయాయని అభివర్ణించారు. క్లిష్ట పరిస్థితుల్లో భారతదేశాన్ని, ప్రజలను సంరక్షించడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అనుసరించిన విధానాల పట్ల కీర్తిస్తూ అందువల్లనే ఆయన ప్రపంచం మెచ్చిన నాయకుడయ్యారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పెద్దలు, యువకులు, ముస్లిం సోదరులు తదితరులు పాల్గొన్నారు.
దేశం గుండెల్లో కూడా భయం పుట్టించింది భారతదేశం. అది కూడా మనం రక్షిస్తామని చెప్పి, రక్షించే వాళ్ళకి వెన్ను అంటే వాళ్లకు సపోర్ట్గా ఉంటామని, మద్దతుగా ఉంటామని చెప్పి ఈరోజు ఈ ర్యాలీ నిర్వహి
కొట్టాలి, దయచేసి ప్రతి ఒక్కరు చప్పట్లు కొట్టాలి. మాతా కీ జై! జవాన్, జై జవాన్!
భారత్ మాతా కీ జై. ఈరోజు పొతంగల్ మండలంలోని పొతంగల్ గ్రామంలో త్రివిధ దళాలకు మనోధైర్యం చెప్పడానికి ఇక్కడ వచ్చినటువంటి కులమతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఏదైతే పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడి ఉందో దాన్ని ఉద్దేశించి ఈరోజు పొతంగల్ గ్రామంలో తిరంగా ర్యాలీ తీయడం జరిగింది. కాబట్టి ఓపీ సింధూర్ ఆపరేషన్ ఏదైతే ఉందో విజయవంతం చేసిన భారత సైనికులకు మనోధైర్యం నింపడానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఇక్కడ వచ్చినటువంటి ప్రతి గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
భారత్ మాతాకి జై. అందరికీ జై శ్రీరామ్. ఏప్రిల్ 22వ తారీఖున కాశ్మీర్లోని పహల్గాం వద్ద పాకిస్తాన్ ఉగ్రవాదులు మన దేశ పర్యాటకులు 26 మందిని మతం అడిగి మరి విచక్షణారహితంగా తుపాకులతో కాల్చి చంపారు. ఎందరో మంది భారతీయుల ఆడబిడ్డల సింధూరాన్ని దూరం చేశారు. దీనికి ప్రతీకారంగా మన దేశపు త్రివిధ దళాలు ఒకటై ఏకమై అన్ని ఆపరేషన్ సింధూర్ని మొదలుపెట్టారు. మన స్వదేశ టెక్నాలజీని వాడుతూ ఎంతో పవర్ఫుల్ శక్తివంతమైన డ్రోన్లను, మిసైల్స్లను తయారు చేసి వాటిని ఉగ్రవాదులే లక్ష్యంగా పాకిస్తాన్ను మరియు కాశ్మీర్లోని ఉగ్రవాదుల స్థావరాలను ఒకవైపు వైమానిక దాడి చేస్తూ, మరోవైపు మన పాకిస్తాన్ మనపై దాడి చేసిన డ్రోన్లను గాలిలోనే కూల్చేస్తూ ఎందరో మంది ఉగ్రవాదులను నేలకు ముట్టించారు. రెండు దేశాల మధ్య ఇంత పెద్ద యుద్ధం జరుగుతున్నా సరే మన దేశ ప్రజలు ఎటువంటి ఇబ్బంది కలగకుండా రోజటిలాగే వారి వారి పనులు చక్కగా చేసుకుంటున్నారు. దీనికి అలాగే మన శత్రు దేశ ప్రజలు కూడా వాళ్ళ వాళ్ళ అంటే ఉగ్రవాదులే కష్టపడ్డారు. ప్రజలంతా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలిగించలేదు. ఇది మన మోడీ గారి మంచితనం. ఇది నాయకులకు ఉండాల్సిన లక్షణం.